హాయ్ అందరికీ. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ నేను పేరాల పిండి చేస్తున్నానండి. చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే దానికోసం ముందు నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి, ఎసురు. తర్వాత జొన్నలు ఉంటాయి కదండి, తెల్ల జొన్నలు తీసుకున్నానండి నేను. అవి వచ్చేసేసి ఒక గిద్ద అయితే తీసుకున్నాను. అలా అయితే శుభ్రంగా ఏరేసుకొని ఏమీ లేకుండా తీసుకోవాలండి. తర్వాత వచ్చేసేసి మనం పెట్టాం కదా పొయ్యి మీద నీళ్ళు, అవైతే మరుగుతున్నాయి. ఆ మరిగే వాటిలో ఆ జొన్నలు అయితే వేసేసుకున్నామండి. ఇక అట్లా వేసిన తర్వాత ఒక్క ఉడుకండి, ఒక ఉడుకు ఉడుకుతుంది. ఇంక ఎమ్మటనే ఆపేసుకోవాలండి. ఒక ఉడుకు ఉడకంగానే చాలు, ఎమ్మటనే ఆపేసేసుకోవాలి. చూడండి అట్లా అయితే ఉడుకుతుంది కదా. ఇక నేనైతే ఎమ్మటనే ఆపేసేసానండి దానిని. ఇంకా తర్వాత దానిని ఒక వడగట్టేసుకున్నామండి. వడేసేసుకొని నీళ్ళన్నీ వంగిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నామండి. ఇవాళ మీ ఇంట్లో స్పెషల్ ఏంటండి? నేనైతే ఈ పేరాల పిండి అయితే తయారు చేశానండి. తొలి ఏకాదశి స్పెషల్ రెసిపీ వచ్చేసేసి పేరాల పిండి కదండి. ఇక అలా అయితే మొత్తం వడగట్టేసుకున్నానండి. తర్వాత ఒక పొడి క్లాత్ మీద అయితే వేసేసుకోవాలి. ఒక రెండు గంటల సేపు అయితే అట్లాగా ఆరబెట్టేసుకోవాలండి. బాగా తడి అనేది లేకుండా శుభ్రంగా ఆరబెట్టేసుకుంటే మనకి పేరాలు అనేవి బాగా పేలుతాయి, బాగా వస్తాయండి. లేకపోతే జొన్నలు జొన్నలుగానే మాడిపోతాయి అడుగున. ఇవి ఇట్లా నానబెడతాం వల్ల తొందరగా బాగా వస్తాయి అని చెప్పేసి నా ఉద్దేశం అండి. ఇక నెక్స్ట్ అయితే రెండు గంటల తర్వాత అయితే మొత్తం అయితే శుభ్రంగా ఆరిపోయినాయి అండి. చూడండి బాగా అలా అయితే ఆరబెట్టేసుకొని అట్లా అయితే తీసుకోవాలండి. ఇక దానికోసం నేనైతే కుక్కర్ గిన్నె పెట్టేశానండి పొయ్యి మీద. కుక్కర్ గిన్నెలో అయితే నేను వాటిని వేయించుదామనేసి అట్లయితే పెట్టాను. ఇక వాటిని బాగా తిప్పుతూ ఉండాలండి. కొంచెం వేసిన అమ్మటనే ఏమి రావండి. కొంచెం బాగా కొంచెం వేగిన తర్వాత ఇంకా చూడండి అట్లయితే వస్తాయండి. ఇంకా ఒక్కొక్కటి బాగా వస్తాయి. నేను మామూలుగా ఒక ప్లే మూత పెట్టి చూపిద్దామంటే అవి మీకు అర్థం కాదని చెప్పేసి ఇంకా అట్లయితే చూపిస్తున్నాను. తర్వాత ఒక మూత పెట్టిన తర్వాత చూడండి ఎట్లా వస్తుందో సౌండ్. చూసారు కదండి. ఇక అట్లా అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత ఇవైతే అయినాయండి నాకు. ఇంక ఇవన్నీ అయితే ఇలా వచ్చేసినాయి. వాటిని అయితే తీసేసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మిక్సీ జార్ తీసుకొని ఇక దాంట్లో వేసేసుకోవటమేనే, మొత్తం ఒకేసారి వేసేసుకుంటున్నానండి నేను. చూడండి అలా అయితే వేసేసుకోవాలా. వాటిలో అడుగు బొడుగు జొన్నలు ఏమైనా ఉన్నా కూడా ఏం కాదండి, వేసేసుకోవచ్చు, కలిసిపోతాయి, బాగుంటుంది పిండి. ఇక అలా వేసేసుకున్న తర్వాత నేను ఒక గిద్ద తీసుకున్నా కదండి జొన్నలు, దానికి వచ్చేసేసి ఒక గిద్ద బెల్లం అయితే వేసుకుంటున్నానండి. అలా పిండి పట్టేసుకున్న తర్వాత బాగా బరక్క పట్టేసుకున్నాను కొంచెం. ఇప్పుడు నెక్స్ట్ నాలుగు ఏలకులు వేసుకోవాలండి.
యాలకులు వేసుకుంటే స్మెల్ స్మెల్ అనేది బాగుంటుందండి తినేటప్పుడు. ఇక దాంట్లోకి వన్ కప్పు జొన్నలకి వన్ కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకున్నానండి నేను. ఇంకా దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాము. ఉండలు కలిసేలాగా బెల్లం అంతా కలిసిపోయేలాగా మిక్సీ పట్టేసుకుంటే ఇంకా అలా అయితే వచ్చింది చూడండి. ఇక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసేసి నెయ్యి అయితే వేసుకున్నానండి నేను. చాలా బాగుంటుంది అది వేసుకోవడం వల్ల కూడా. ఇక దీంట్లోకి ఇంక మనం ఇట్లా తీసేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు ఉంటాయి కదండి, పుట్నాలు అంటారు, వాటిని ఒక అరకప్పు పిండి చేసుకొనైనా కలుపుకొనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇంక ఇట్లాగే తీసేసుకున్నానండి. ఇక మొత్తం ఉండలు లేకుండా కలిపేసేసుకొని అట్లా పెట్టేసేసుకొని తీసుకోవటమేనండి. మన తొలి ఏకాదశి స్పెషల్ రెసిపీ వచ్చేసేసి పేరాల పిండి అండి. మా చిన్నప్పుడు అయితే చిన్న చిన్న ప్యాకెట్లో పోసి అమ్మేవాళ్ళు, చాలా మంచి టేస్ట్ బాగుండేదండి. మీకు కూడా ఎవరికైనా గుర్తుంటే ఒక కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel అండి. Thank you for watching.